జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా పసికందు మృతి చెందిందని చనిపోయిన పసికందుతో ప్రభుత్వ ఆసుపత్రి ముందు ధర్నా చేస్తున్న కుటుంబ సభ్యులు. పసికందు మృతికి కారకులైన వైద్యులను వెంటనే సస్పెండ్ చేయాలని ప్రభుత్వ ఆసుపత్రి ముందు బైఠాయించి ఆందోళన. హాస్పిటల్ ఎదుట భారీగా మోహరించిన పోలీసులు. వివరాలకి వెళ్తే పాలకుర్తి మండలం లక్ష్మీనారాయణపురం గ్రామానికి చెందిన అర్చన పురిటి నొప్పులు రాగా పాలకుర్తి ప్రభుత్వ హాస్పిటల్లో నిన్న మధ్యాహ్నం అడ్మిట్ అయ్యింది. నార్మల్ డెలివరీ కోసం ప్రయత్నం చేస్తూ వైద్యులు కొంత సమయం వేచి చూశారు. అనంతరం తల్లికి పురిటి నొప్పులు రావడం లేదని, ఆక్సిజన్ అందడం లేదని, బేబీకి హార్ట్ బీట్ తక్కువగా ఉండడంతో, అదేవిధంగా గర్భిణి పరిస్థితి విషమించడంతో ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. ఆలోపే పసికందు మృతి చెందిందని డెలివరీ చేసి చనిపోయిన బాబును కుటుంబ సభ్యులకు అప్పగించిన డాక్టర్లు. ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగానే పసిబిడ్డ చనిపోయారంటూ బంధువులు ఆరోపిస్తున్నారు.
మీరు ఎనభై శాతమే కొట్టుకుంటాను అంటారు, మీరు ఇంతసేపటి దాకా ఏం చేసిందమ్మా అని ఆ డాక్టర్ అన్నాడు.
ఫస్ట్ నుంచి నువ్వే పెట్టుకుంటా.
బాబు మృతి కారకులైన డాక్టర్లను వెంటనే, బాబు మృతి కారకులైన డాక్టర్లను వెంటనే. పోలీసులు పోలీసులు రావాలి, డిఎంహెచ్ఓ వెంటనే రావాలి, డిఎంహెచ్ఓ వెంటనే అందుబాటులో ఉండాలి. ఆయన మందు తాగి సక్కువే పడ్డాడు. ఇంకొక డాక్టర్తో ఫోన్ చేపిస్తే ఫోన్ ఎత్తి నేను ఇప్పుడు ఫోన్ ఎత్తానని చెప్తా ఉన్నాడు. ఇంత నిర్లక్ష్యంగా అధికారులు ఉంటే ప్రజల సొమ్ముతోని, ప్రజల జీతాలతోని, ప్రజలు ఇచ్చే పన్నుతో జీతం తింటున్నటువంటి అధికారులు అర్ధరాత్రి పూట పేదలకు అన్యాయం జరిగితే అందుబాటులో లేనటువంటి ఇది ఏం పరిపాలన, దీన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ప్రజలారా. తక్షణమే ఇక్కడ డిఎంహెచ్ఓ రావాల్సిందే, ఉన్నతాధికారులు రావాల్సిందే, ఆ బాబుకు ఏది ఏమైతే న్యాయం చేస్తారో అది చెప్పాల్సిందే. ఇక్కడ సుశిక్షితులైనటువంటి నిపుణులైనటువంటి వైద్యాధికారులను నిర్వహించకుండా నకిలీ డాక్టర్లను పెట్టి ఇక్కడ రోగులు పేదల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని అర్థం చేసుకొని ఉద్యమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడానికి మన అందరం కూడా సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. కొన్ని కుట్రలు జరుగుతున్నాయి. ఈ చుట్టుపక్కల కొంతమంది దొంగలు ఉన్నారు, అధికార పార్టీకి అండదండలు వహించేటువంటి దొంగలు ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడ ఏం జరుగుతుందో ఉందో కూడా మరి వెంటనే వెంటనే పక్కకు చెప్తా ఉన్నారు. ఎవడు ఏం చెప్పినా ఇక్కడ బాధితులకు వాస్తవంగా అన్యాయం జరిగింది. ఈ అన్యాయానికి ఏం చేస్తారో ఎమ్మెల్యే గారు ఏం చేస్తారో, డిఎంహెచ్ఓ గారు ఏం చేస్తారో, ప్రభుత్వ అధికారులు ఏం చేస్తారో, మన డబ్బుతో మన సొమ్ముతో సోకులు చేస్తున్నటువంటి అధికారులు ఇక్కడ రావాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా? ఈ విషయాన్ని మీడియా ద్వారా సీఎం గారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని పాలకుర్తిలో ఇప్పుడు గడిచిన మూడు గంటల పైన జరుగుతూ ఉన్నది. ఇప్పటి వరకు ఎవరు కూడా దిక్కులేడు ఇక్కడ, ఒక్క పోలీసులు తప్ప. ఆ పోలీసులతో ఆ పోలీసులతో మేము మేము వాగ్వాదం చేసుకునే పరిస్థితి ఉంది. ఇప్పటికి మీరు చూసి బాధితుని బాధితుని తండ్రిని పోలీసులకు ఓపిక లేక ఒక కానిస్టేబుల్ బాధితుని తండ్రిని కొట్టినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇదంతా మీరు దయచేసి చెప్తున్నాం, పోలీసు అధికారులు కూడా తక్షణమే స్పందించి ఉన్నతాధికారులను పిలిపిస్తే తప్ప ఉన్నతాధికారులను పిలిపిస్తే తప్ప మేము ఇక్కడి నుంచి ఇది విరమించేది లేదు. తక్షణమే ఉన్నతాధికారులు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎస్ఐ గారు, మీరు దయచేసి మీరు ఉన్నతాధికారులు వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎంత రాత్రైనా మీకున్నంత ఓపిక మాకున్నది. దయచేసి మీరు రావాల్సినటువంటి.